హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఫ్రెండ్స్, నేనైతే రథయాత్రకి వెళ్తున్నాను. మరి ఆ రథయాత్రకి వెళ్తూ నేను ఈ ప్రకృతి అందాలను చూపిస్తున్నాను. మరి ఈ యాత్ర ఎక్కడ జరుగుతుందంటే పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలంలో జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్. మరి అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది. చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగో మేమైతే పాలకొండ వెళ్తున్నాం. వెళ్ళేటువంటి రోడ్డు పక్కల ప్రకృతిని అయితే చూపించాను ఫ్రెండ్స్. ఇదిగో పాలకొండ అయితే వచ్చాం చూడండి. ఇది పాలకొండ మెయిన్ రోడ్ అనమాట. అక్కడ నుంచి లోనకి వెళ్తాం. అయితే ఇది రథయాత్ర ఎక్కడ జరుగుతుందంటే గొల్ల వీధి సైడ్ జరుగుతుంది. సో మేమైతే చూడండి వీధిలోకి అయితే వెళ్తున్నాం. అలాగా చాలామంది వెళ్తున్నారు. చిన్నపిల్లల వస్తువులు అక్కడ అమ్మడానికి కోసం కొంతమంది తీసుకెళ్తున్నారు. కొంతమంది ఆ యొక్క జగన్నాథ స్వామి దర్శించుకొని తిరిగి వస్తున్నారు. మరి ఈవినింగ్ అయితే చాలా చాలా మంది వస్తారు. అలా చూస్తున్న ఫ్రెండ్స్, నేనైతే మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను. చూసారా ఫ్రెండ్స్, కావాల్సినటువంటి అన్ని వస్తువులు. ఇంకా చిన్నపిల్లవి అయితే మీకు తెలియదు ఏముంది, యాత్ర అనేసరికి చిన్నపిల్లల వస్తువులు చాలా చాలా ఉంటాయి. మరి అన్ని వస్తువులు ఇక్కడ తెచ్చేసి అయితే ఉన్నాయి, అమ్ముతూ ఉన్నారు చూడండి. చాలా చాలా ఇప్పుడిప్పుడే వస్తున్నారు జనాలు. అలా చూస్తున్న ఫ్రెండ్స్, నేనైతే మొత్తం చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చాలా చాలా మంది వస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, ఇంకా ఆదివారం అయితే తొలి ఏకాదశి రోజు అయితే చాలామంది వచ్చారట. మరి వర్షం కారణంగా నేనైతే రాలేకపోయాను, కొంత దూరం నుంచి రావాలి కాబట్టి. మరి ఈరోజైతే సోమవారం, మరి సోమవారం లాస్ట్ డే అనమాట. ఫ్రెండ్స్, ఏంటంటే ఈ రథయాత్ర జూన్ 27 నుండి స్టార్ట్ అయ్యి జూలై 7వ తేదీ వరకు ఈ ఉంటుందన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి, చక్కగా చేస్తూ ఉంటారు. అయితే ఏవైతే లాస్ట్ 3 రోజులు ఉన్నాయో అది మాత్రం చాలా జనాలు వచ్చేసి అక్కడ పూజలు చేసి దర్శించుకుంటారు అన్నమాట.
మరి పూరి జగన్నాథుడి తర్వాత అతి అద్భుతంగా జరిగేటువంటి రథయాత్ర ఏదంటే పాలకొండ రథయాత్రే. ఎందుకంటే చాలా చాలామంది వస్తారు. నేనైతే చూపించలేకపోయాను కానీ ఫ్రెండ్స్ అలా చూస్తూ ఉండండి. శ్రీ శ్రీ జగన్నాథ స్వామి ఆలయంకి అయితే వెళ్తున్నాను. మరి లోనకైతే మొబైల్ not allowed, అందుకని నేనైతే బయట నుండే చూపిస్తున్నాను. అలా చూస్తున్న ఫ్రెండ్స్, చూపిస్తున్న ఆ యొక్క ఆలయం ఎంత బాగుందో చూడండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అనుకోవచ్చు లోనికి వెళ్తే బాగుందని, మరి లోనికి వెళ్ళలేకపోయాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, చాలా చాలా బొమ్మలు, తర్వాత వస్తూ ఉన్నారు, కొంటూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. ప్రకృతి కూడా చాలా అందంగా ఉంది చూడండి. ఆ మబ్బులు కానీ, చుట్టుపక్కల పచ్చదనం. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి.
జనాలు తీసేస్తావు, జనాలు లేకుండా.
ఓకే ఫ్రెండ్స్, అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. అలా చూపిస్తాను చూడండి. నేను మీకోసం జూమ్ చేసాను, నేను దూరం నుండి. ఇది రథం అన్నమాట.
ఫ్రెండ్స్, మేమైతే ఇదిగో మా ఏరియా తిరిగేటువంటి మా తాత దగ్గర వచ్చాము.
సూపరా? అదే
ఇది ఎన్ని రోజులు అయింది తాత మొత్తం యాత్ర?
శని ఆది సోమ ఈరోజు సరి, ఈరోజు లాస్ట్.
అంటే ఈరోజు లాస్ట్ అనమాట. అయితే ఆదివారం అయితే వచ్చున్న బాగుండు, చాలా మంది ఉంటారు.
నిన్న అయితే జనం ఓక,
ఓక పోస్తే ఓక రారు అనేసి అన్నారు.
మరి ఎంత జనాలు,
మరి వర్షం కారణంగా మేమైతే రాలేకపోయాము.
ఎక్కడ పడితే అక్కడ జనాలు.
అవును, ఓకే. ఇక్కడ మరి ఇంకా రథము నడుపుతారు ఈరోజు.
రథం 5కి వస్తా ఇక్కడికి, 5 గంటలకు వచ్చేద్ది.
5 గంటలకి కొంత దూరం నడుపుతారు. అవును అవును, దేవుడి కథ.
9 వరకు కథ చెప్తారు, దేవుడి కథ. కథ ఏమిటంటే సమాపం 10, 11కి ఇచ్చేస్తారు దుకాణాలు.
ఓకే,
11 ఐదుకి 7 ఉండవు, ఎందుకంటే పోలీసులు వాళ్ళు ఉంచరు మరి 11 దాటితే.
అవునవునవును, అంతేనమ్మా. అవును, ఎక్కడైనా అంతే కదా.
అదే ఆడపిల్లలు ఉంటారు కదా, కొంచెం ఇబ్బంది పడతారని ఉంచరు.
అవును, Okay okay.
అది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మేమైతే రథయాత్రకు వచ్చాం. ఇది రథం అనమాట. చాలా చక్కగా తయారు చేశారు చూడండి. ఈరోజు లాస్ట్ రోజు అయితే మేము ఎర్లీగా వచ్చాము. సో అందుకు కొంతమంది జనాలు అయితే లేరు. ఖచ్చితంగా ఈవినింగ్ అయితే ఉంటారు.
ఈరోజు రథయాత్ర సందర్శించడం జరిగింది. రథయాత్రకు వచ్చి పాలకొండ ఫేమస్ పూరి జగన్నాథం తర్వాత ఇక్కడ ఉన్నటువంటి జగన్నాథం
ఎక్కలేను మెట్లు.
ఎక్కలేవు కాబట్టి కింద నుంచి కొద్ది.
ఫ్రెండ్స్ చూడండి, రథ చక్రాలు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో. ఇగో ఫ్రెండ్స్, నేనైతే కింద పక్క చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీసి మీ ముందు ఉంచుతాను. మరి నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you for watching.